ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట డిపోలో నూతన ఎక్స్ప్రెస్ బస్సు సర్వీసులు ప్రారంభోత్సవం. జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ చేతుల మీదుగా జగ్గయ్యపేట విజయవాడ ఎక్స్ప్రెస్ సర్వీసులు ప్రారంభం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పేట ప్రజాప్రతినిధులు, గౌరవ ఎమ్మెల్యే, డిపో అధికారులకు జగ్గయ్యపేట బస్ స్టేషన్ ఆవరణంలో ప్రయాణికులకు అవసరమైన మంచినీరు, మరుగుదొడ్లు, మంచినీరు, బావి తదితరులు పరిశుభ్రంగా ఉంచాలని, ఆర్ఓ వాటర్ సదుపాయం కల్పించేలా చర్యలు తీసుకోవాలని మరియు ట్రాఫిక్ సిబ్బందికి అవసరమైన మధ్యాహ్న భోజన విరామ గది ఏర్పాటు చేయాలని సూచనలు ఇచ్చి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. ఎక్స్ప్రెస్ సర్వీసులను ప్రారంభించడం అభినందనీయమే, కానీ ఆ బస్సుల్లో పనిచేసేటువంటి హయ్యర్ బస్ డ్రైవర్లు అరాచకాలు ఎక్కువ. జగ్గయ్యపేట నుండి విజయవాడకు మార్గమధ్యంలో రిక్వెస్ట్ స్టాపులు ఉన్నవి. అక్కడ ఆపమంటే మహిళలని చూడకుండా కూడా దుర్భాషలాడుతూ ఉంటారు. అదే మన కండక్టర్ అడిగితే అంతా డ్రైవర్ ఇష్టమని అంటాడు. దీనిపై వెంటనే ఎమ్మెల్యే చొరవ చూపాలని మానవ హక్కుల సంఘం ప్రతినిధులు కోరుతున్నారు.
బాగా పెరిగింది.
పెరిగింది.
అరే జాగ్రత్త, ఫోటోలు తీయాలి నువ్వు సారీ. వస్తా వస్తా. బాబు, నీళ్ళు కొట్టావా నీట్గా?
అవి కొత్త పుష్కరాలు అలాట్మెంట్. టాయిలెట్స్.
మళ్ళీ సార్ డైరెక్ట్ ఈ గారికి ఫోన్ చేస్తాను.
కనీసం మంచి.
ఈ కుర్చీలన్నీ
గుట్కాలు పిల్లలు అమ్ముతున్నారు.
పక్కన పెట్టాము.
శుభ్రంగా ఉండాలి కానీ.